ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja Complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to AP10 News. నేను సుమలత. కావలి నియోజకవర్గంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి పాదయాత్రగా టీడీపీ కాపు మహిళా నాయకురాలు వెంగలశెట్టి కళ్యాణి పాదయాత్ర నిర్వహించారు. నెల్లూరు టీడీపీ, బీజేపీ, జనసేన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి ఉమ్మడి అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి, కోవూరు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డిలో గెలవాలని ఈ పాదయాత్ర నిర్వహించడం జరిగిందని తెలిపారు. యువతకు ఉపాధి రావాలన్నా, మహిళలకు గౌరవం దక్కాలన్నా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేశారు. అందులో భాగంగానే శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి మహిళలు, యువతతో పాదయాత్ర నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మహిళలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరుకు, ఇన్నాళ్ళ కన్నీళ్లకు వంట దొరికే పేదోళ్లకు, నల్ల మబ్బుల్ని చీల్చేటి సూర్యుడురా, దేవుడే ఇట్ట మనిషల్లె మారాడురా, మన గడపల్లో పసుపల్లె ఉంటాడురా, మన బాధల్ని మనసార వింటాడురా, అన్న అంటే నేనున్నాను అంటాడురా. వేమిరెడ్డి ప్రభాకర్ అన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరుకు, ఇన్నాళ్ళ కన్నీళ్లకు వంట దొరికే పేదోళ్లకు. దాన కర్ణుడు అంటే విన్నా.
నా పేరు వెంగళశెట్టి కళ్యాణి, కాపు మహిళా నాయకురాలిని. ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారి కోసం ఈ రోజు మేము కావలి నియోజకవర్గం నుంచి పాదయాత్ర చేద్దాం అనుకున్నాము. కొన్ని కారణాల వల్ల, పర్మిషన్స్ లేకపోవడం వల్ల మాకు అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. అందుకని చెప్పేసి బిట్రగుంట ఆర్చి నుంచి మహిళలు, యువత అందరు కలిసి పాదయాత్ర చేసుకుంటూ బిట్రగుంట కొండ మీదకి వెళ్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, యువతకి, మహిళలకి, పేదవాళ్లకు ముందుండి నడిపించే వ్యక్తి, మనసున్న వ్యక్తి. రేపు యువత ఉద్యోగాలు కావాలన్నా, మహిళలు రాజకీయ పరంగా రావాలన్నా మంచి మనసున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి కోసం మేము మా కావలి నియోజకవర్గం నుంచి పాదయాత్ర చేసుకుంటూ, మహిళలు, యువత అందరం కలిసి పాదయాత్ర చేసుకుంటూ కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాము. సారు నెల్లూరు జిల్లా నుంచి మాకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావాలి. అందుకోసం, ఆయన విజయం కోసం మేమందరం ఈ రోజు పాదయాత్ర చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి మెజార్టీతో, అలాగే ప్రశాంతమ్మ గారు కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మంచి మెజార్టీ కోసం మేము ఈ రోజు కొండ మీదకి నడుచుకుంటూ వెళ్ళి మొక్కుకుంటాము. త్వరలో మొక్కు తీర్చుకోవడానికి కావలి నియోజకవర్గం నుంచి ఇంకా కొంతమంది ప్రజలకి, ఇంకొంతమంది యువతకి అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. ఈసారి కలిసి కావలి నియోజకవర్గం నుంచి మొత్తం కలిసి పాదయాత్ర చేసుకుంటూ వచ్చి త్వరలో మళ్ళీ మొక్కు తీర్చుకుంటాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.